తెనాలి వహబ్ చౌక్ లో కుర్ర శ్రీను బాషా ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక వహబ్ చౌక్ లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కుర్ర శ్రీను బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Indian Red Cross Tenali society chairperson Mammaneni Bhanumathi, కౌన్సిలర్లు పసుపులేటి త్రిమూర్తి, దేశు యుగంధర్, కుర్రా సుజాత, బోయపాటి అరుణ, ఎండ్రపాటి అశోక్ కుమార్, SK Jani, Pesarlanka Ramana, SK Meeravali, Pinnelli Raghava, Desaboina Bhaskar, CH Srinu, Sheikh Moulali, NRK Sharma, Geetha art Subbarao పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా మన భారతదేశ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో మరి పక్క దేశాలతో కూడా ఇబ్బంది లేకుండా సుభిక్షంగా స్వతంత్రంగా బ్రతకాలని మరి మా ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున అందరికీ మా శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాం.
పట్టణ ప్రజలకి ముందుగా 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మరి ఎందరో మహానుభావులు ఈరోజు మన ఈ స్వతంత్రం రావటానికి కారణం. మరి ప్రతి ఒక్కళ్ళకి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మరి వహాబ్ చౌక్లోని కోడల్లో ఉన్న జాతీయ త్రివర్ణ పతాకాన్ని మరి ఆవిష్కరించుకోవడం జరిగింది. మరి ముందుగా తెనాలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియపరుస్తాను. మరి ముఖ్యంగా ఈ స్వతంత్రం అనేది రావటానికి ఎందరో మహానుభావులు త్యాగ ఫలమే అని చెప్పేసి ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ ఇది ఒక దానికి సంబంధించింది ఏదైనా కానీ మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే మరి ఎందరో మహానుభావులు ప్రాణం అడ్డబట్టే మనం ఈ రోజున ఈ భోగభాగ్యాలు అనుభవిస్తామని చెప్పేసి ఈ స్వాతంత్ర దినోత్సవ పండగ ప్రతి కుటుంబంలో ఒక పండగగా నిలిచిపోయేలాగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ వహాబ్ చౌక్లో మరి యొక్క త్రివర్ణ పతాకం.